S S Dental Care, Multi Speciality and Implant Center, daily free checkup by Doctor Salim Malik. Timings ten A M to nine P M, Sunday also open. Address: Clock Tower beside Rahmat Masjid, H R Complex, first floor, S B I Main Branch Road, Mehboob Nagar. Contact eight five two two nine four three zero four eight.
Welcome to N H T V. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నియోజకవర్గం భూత్పూర్ మండల కేంద్రం, మున్సిపాలిటీ పట్టణ కేంద్రానికి చెందిన వ్యాపారవేత్త జనాబ్ మహమ్మద్ ఖయ్యూం గారు దంపతులు పవిత్ర మక్కా మదీనా హజ్ యాత్రకు వెళ్తున్న సందర్భంలో శుక్రవారం నాడు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత, కళా పోషకులు, కళాభిమాని, సంఘ సేవకుడు శ్రీ మురళీధర్ గౌడ్ గారు దంపతులు భూత్పూర్లోని వారి నివాసంలో హాజ్ యాత్రకు వెళ్తున్న దంపతులకు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర మైనారిటీ నేత మహమ్మద్ సాదిక్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నేత మహమ్మద్ వహీద్, శ్రీ నరసింహులు యాదవ్, పట్టణ ముస్లిం సోదరులు తదితరులు శాలువాలు, పూలహారాలతో సత్కరించారు.
ఆకాంక్షిస్తూ, ఖలీల్ గారి యొక్క హజ్ యాత్ర పవిత్రంగా జరగాలని భూత్పూర్ ముస్లిం మత పెద్దలు అందరం ఈరోజు మురళి గారి యొక్క నివాసంలో వారి వారి యొక్క ఈ ఈ సన్మానాన్ని పురస్కరించుకొని మేమందరం వారికి కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో కూడా మురళి గారు ఇలాగే ప్రతి కార్యక్రమంలో ముందంజ ఉండి అందరికీ తోడు నీడగా ఉండాలని నేను ఆకాంక్షిస్తూ, నేను భూత్పూర్ మొహమ్మద్ సాదిక్ మత పెద్దగా ఆకాంక్షిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.